హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్తో పిజ్జా చేసి చూపించబోతున్నానండి. ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. పదండి, బోరు కొట్టించకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. నేనైతే ఒక బ్రెడ్ పీసెస్ని తీసుకున్నానండి. తీసుకొని ఇలా కట్ చేసుకుందామండి. చూడండి, ఒక పీస్ లాగా కట్ చేసుకుందాము. చూడండి, మనము మైదా పిండితో పిజ్జా చేస్తాము, అలాగే గోధుమ పిండితో పిజ్జా చేస్తాము. ఇప్పుడు నేనైతే బ్రెడ్తో పిజ్జా చేసి చూపించబోతున్నానండి. నేను అన్ని బ్రెడ్ పీసెస్ని ఒక షేప్లో కట్ చేసి అయితే నేనైతే పక్కన పెట్టేసుకున్నానండి. దీనితో నేనండి మనము పిజ్జా తయారు చేయబోతున్నామండి. పదండి, ఇప్పుడైతే ఒక బౌల్ని అయితే తీసేసుకున్నాము. తీసుకొని ఇందులో 2 ఎగ్స్ని అయితే పగలగొట్టి వేసేసుకుందామండి. ఎగ్ మొత్తం వేస్తేనే టేస్ట్గా ఉంటుందండి ఈ బ్రెడ్ పిజ్జా. చాలామంది ఎల్లో కలర్ అయితే వేరండి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకుందాము. అలాగే మిర్చి పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుందామండి. రుచికి తగినంత మనం తినేదాన్ని బట్టి వేసుకుందాము. అలాగే గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇవి అన్నీ కలిసేలాగా బాగా కలుపుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే బ్రెడ్ పిజ్జా చాలా చాలా టేస్టీగా. 10-15 నిమిషాల పాటు గిలకొట్టాలండి. ఇలా గిలకొడితేనే టేస్ట్గా వస్తుందండి ఈ పిజ్జా అయితే. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో బటర్ని అయితే యాడ్ చేసుకుందామండి. పిజ్జాలు అయితే చేస్తూ ఉంటారండి. మనం ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుందండి. మనం ఆర్డర్ పెట్టుకోకుండా, ఆర్డర్ పెట్టినా లేటుగా వస్తుందండి. అంతలోకే మనం ఇంట్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకుని మనమే చక్కగా తినవచ్చండి. ఈ బటర్ని అయితే బాగా కరిగించుకుందామండి. చూడండి, బటర్ అయితే కరిగిపోయింది. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ని అయితే మనము ఇందులో వేద్దామండి. చూడండి, సెట్ చేసుకుందాము మనం పిజ్జాకి. ఏ పిజ్జా టేస్ట్ ఆ పిజ్జాకే ఉంటుందండి. ఈ పిజ్జా అయితే చూడండి, ఒక్కొక్కటి చక్కగా సెట్ చేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలను కూడా సెట్ చేసేసుకుందామండి. పిజ్జా కరెక్ట్గా రావాలి అంటే, టేస్ట్గా రావాలి అంటే చక్కగా సెట్ చేసుకోవాలండి. చూడండి, ఎలా సెట్ చేసేసాను. అంతా పిజ్జాకైతే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనము ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న గుడ్డు మిశ్రమాన్ని ఇందులో మొత్తం కలిసేలా వేసుకుందామండి. చూడండి, ఇలాగా స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని అయితే ఇలా ఫిల్ చేసేసుకుందామండి.
చూడండి, ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత మనము చీజ్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేద్దామండి. చీజ్ పిజ్జా కూడా అండి ఇది. చీజ్ని అయితే ఇలాగా చిన్న చిన్న పీసెస్గా వేసేసుకుందామండి, సెట్ చేసుకుందాము. పిజ్జా టేస్ట్గా రావాలి అంటే చీజ్ వేయాలండి. అలాగే ఆనియన్ ముక్కలను కూడా వేసుకుందామండి. చిన్నగా సన్నగా తరుక్కోవాలండి, లావుగా ఉంటే బాగోదండి. అలాగే టమాటా ముక్కలను కూడా వేసుకుందామండి. పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుందామండి. క్యారెట్ ఉంటే క్యారెట్ వేసుకోవచ్చండి. ఇందులో బంగాళాదుంప తురుమును కూడా వేసానండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ పిజ్జా అయితే. మా వీడియో చివరి వరకు చూసి మీరు మళ్ళీ ట్రై చేయవచ్చండి. మళ్ళీ చిన్న చిన్న చీజ్ పీసెస్ని అయితే వేసుకుందామండి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుందాము. మూత పెట్టేసుకుందాం. చివర్లో కొంచెం మిర్చి పౌడర్ని కూడా యాడ్ చేసుకుందామండి. లైట్గా మిర్చి పౌడర్ని యాడ్ చేసుకుందామండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. 5 నుండి 10 నిమిషాల వరకు మన పిజ్జా అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, పిజ్జా అయితే రెడీ అయిపోయింది. ఇలా కనుక చేస్తే పిజ్జా ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. సూపర్గా వచ్చిందండి ఈ పిజ్జా అయితే. పిజ్జా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. మనము దీంట్లో సాస్ వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. సాస్ వేసేద్దాం పదండి. చూడండి, నేనైతే సాస్ అయితే వేసేసాను. టమాటా సాస్ వేసానండి. సూపర్ టేస్ట్గా వచ్చిందండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ఈ సింపుల్ రెసిపీ బ్రెడ్ పిజ్జా అండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయటం అస్సలు మర్చిపోకండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye. Bye అండి. మా బ్రెడ్ పిజ్జా ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోకండి ప్లీజ్ అండి.